వెల్కమ్ టు అవర్ ఛానల్ రాబోయే కొన్నేళ్ళు ఈ రాశులు వారి మాటే శాసనం అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మనం చేసే పనులు బట్టి వారికి శనిదేవుడు ప్రతిఫలాలు ఇస్తూ ఉంటాడు మంచి పనులు చేస్తే మంచి ఫలితాలను చెడు పనులు చేస్తే చెడు ఫలితాలు ఇస్తాడు కర్మలను బట్టి ఆధారపడి ఉంటుంది ఆయన న్యాయదేవుడు రెండు వేల ఇరవై ఏడు జూన్ వరకు కూడా మేనరాశిలోనే ఉంటాడు దీనివల్ల కొన్ని సంవత్సరాల పాటు ఈ రాశుల వారికి విశేషమైన యోగాలు ఉన్నాయి ముప్పై సంవత్సరాల తర్వాత తను సొంత రాసుని కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు ఇది బృహస్పతి సొంత రాశి రెండు వేల ఇరవై ఐదులో మీనరాశిలో ప్రవేశించి రెండు వేల ఇరవై ఏడు వరకు అక్కడే ఉంటాడు దీనివల్ల లాభపడేటటువంటి రాశుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నించేద్దాం ఈ రాశుల వారికి విపరీత రాజయోగము రాబోయే కొన్ని సంవత్సరాలు యొక్క రాజయోగం ఉంటుందని వీరి యొక్క భవిష్యత్తు గొప్పగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు టైం వచ్చింది వచ్చినటువంటి టైంని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాల్సి ఉంటుంది ఇప్పటి వరకు ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటువంటి సత్తా కూడా పెరుగుతుంది ప్రతిదీ కూడా మీ చేతుల్లోనే ఉంటుంది దానిని మీరు సరైన సమయంలో వినియోగించుకుంటే మీ జీవితమే మారిపోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు వీడియో చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి మేషరాశి వారు ఈ యొక్క మేషరాశి జాతకులకు బుధ శుక్రుల కలయిక జరుగుతుంది దీని ఫలితంగా లక్ష్మీ నారాయణ యోగము ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది మీ శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు ఇంటి వాతావరణం సుఖ సంతోషాలతో ఆహ్లాదంగా ఉంటుంది మీ లవర్తో డేటింగ్ కూడా వెళ్తారు ఆదాయాన్ని పెంచుకోవడం కొత్త మార్గాలు పొందుతారు కొత్తగా ఉద్యోగం పొందే అవకాశం ఉంది బుద్ధిపూర్వకంగా మీరు తీసుకునే నిర్ణయాలు మీకు లాభాలను తీసుకుని వస్తాయి మీకు ఇది ఒక అద్భుతమైనటువంటి తరుణంగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఇది ఒక అద్భుత తరుణంగా కీర్తి ప్రతిష్టలు పెరిగేటటువంటి కాలంగా కూడా పండితులు తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది గురువు దృష్టి ఎడుపే ఎండిపోయి పడబోతు ఉంది త్వరలోనే వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు కొత్త వ్యక్తులతో భాగస్వామ్య వ్యాపారం ఆరంభించడం కానీ కొత్త వ్యాపారాలు ప్రారంభించగానే చేస్తారు కొత్త ప్రాంతాల్లో వ్యాపార శాఖలు ప్రారంభించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది ఉద్యోగస్తులు కూడా అద్భుతంగా ఉంది గురు గోచారం ఒకటి వింటుకు ఉండటం వల్ల ఈ సమయంలో ఉద్యోగుల్లో మార్పులు జరిగే అవకాశం ఉంటుంది విదేశాలకు వెళ్ళటం కూడా జరుగుతూ ఉంటుంది పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఉద్యోగంలో వచ్చిన మార్పుల ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది మీరు ఈ యొక్క యోగం వల్ల ఉద్యోగంలో కూడా పూర్తి ఉత్సాహంతో చేస్తారు గురు గోచారము మే నుంచి కూడా రెండు ఇంట్లోకి ఉండటం వల్ల పదోన్నతి లభించడం కానీ ఆర్థిక అభివృద్ధి కూడా జరుగుతూ ఉంటుంది ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు కూడా రావడం జరుగుతుంది అధికారుల యొక్క మనల్ని కూడా పొందుతూ ఉంటారు ఈ రాశి వారికి లాభస్థానంలో అనేక గ్రహాల యొక్క స్థితిగతులు అద్భుతంగా ఉంది ఈ యొక్క సమయంలో ఆర్థికంగా అద్భుతంగా ఉంటారు ముఖ్యంగా ఏ ఏ పని చేసినా పనిలో మీదే పైచేయి అవుతుంది సంతాన విషయంలో కూడా గొప్ప యోగాలను మీరు పొందబోతు ఉన్నారు మీ యొక్క ఆదాయం రెట్టింపు అవుతుంది మీ యొక్క జీవితము ఆనందదాయకంగా ఉండబోతుంది ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కూడా అవుతూ ఉంటుంది కుటుంబ జీవితంగా కూడా అభివృద్ధి కనిపిస్తుంది ముఖ్యంగా మీ పిల్లలకు మీ జీవిత భాగస్వామికి మరి ఇంట్లో పెద్దలకు బాగా కలిసి వస్తుంది మీ సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి గురు దృష్టి కూడా ఏడు వింటిపై ఉండడం వల్ల మీ జీవిత భాగస్వామి మీరు వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు మీ పిల్లలు కూడా వారి రంగంలో అభివృద్ధిని చూస్తారు ఆరోగ్యం కూడా కుదరిపడుతూ ఉంటుంది గురుగోచారం రెండువింటిపై మారుతుంది కుటుంబంలో అభివృద్ధి సాధ్యమవుతుంది మీరు వివాహం కొరకు కానీ సంతానం కొరకు కానీ ఎదురు చూస్తున్నట్లయితే ద్వితీయార్థంలో మీ కోరికలన్నీ నెరవేరుతాయి త్వరలోనే మీ కోరికలన్నీ కూడా నెరవేరడానికి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు తరువాత రాశివారు మిథున రాశివారు ఈ మిథున రాశి వారికి ఈ యొక్క యోగము బుద్ధ శుక్రుల కలయిక విశేషంగా ప్రయోజనాలు కలిగిస్తుంది మీరు చేసేటటువంటి పని ప్రాంతంలో ఒప్పందాలు కుదుర్చుకుంటారు ఎంతో లాభదాయకమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి విహారయాత్రలకు వెళ్తారు ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు ఆధ్యాత్మిక భావంలో మీ మనసు పొంగిపోతుంది వ్యాపారంలో లాభాలను సాగిస్తారు లక్ష్మీదేవి ఆశిస్తులతో ఈ సమయంలో ఏ పని తలపెట్టినా పనుల మీదే పైచేయి అవుతూ ఉంటుంది ముఖ్యంగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై తప్పకుండా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు కీర్తి ప్రతిష్ఠలు కూడా పెరుగుతూ ఉంటాయి సమాజంలో కీర్తి ప్రతిష్ఠలు యోగాలను కూడా మీరు పొందడానికి అవకాశాలు కూడా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మీకు సంఘంలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి ముఖ్యంగా ఈ రాష్ట్ర వారికి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు గురుదృష్టి ఏడు వింటిపై ఉంటుంది కాబట్టి మీరు కొత్త వ్యాపారం లేదా కొత్త ప్రదేశంలో వ్యాపారం ప్రారంభించేస్తారు చేపట్టినటువంటి పనుల్లో విజయం సాధిస్తారు అంతేకాకుండా మీరు నిజ నిజాయితీగా చేసేటటువంటి పనుల్లో మీరు ఎన్నో లాభాలను పొందబోతూ ఉన్నారు పెట్టుబడులు కూడా మీకు ఆర్థికంగా ఎన్నో లాభాలను ఇస్తూ ఉంటాయి మీరు ఎంతో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఉన్నారు ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది భవిష్యత్తులో ఇది మీకు ఉన్నత శిఖరాలు కూడా నిలబెడుతూ ఉంటుంది వ్యాపారంలో కూడా మీకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది లాభాలు ఎక్కువగా ఉంటాయి నిజాయితీగా వ్యాపారం చేయడంపై దృష్టి పెట్టడం అనేది మంచిది ఎందుకంటే కొంతమంది మీ పేరు చెడగొట్టడానికి లేదా వ్యాపారంలో నష్టాలు నేర్పరచడానికి ప్రయత్నించే అవకాశం ఉంటుంది ప్రభుత్వానికి లేదా మీ శత్రువులకి కానీ మీ గురించి ఫర్యాదు చేయడం లేదా చట్టపరమైన చర్యలు తీసుకునేలాగా పనులు చేయడం చేయవచ్చు ఎటువంటి తప్పుడు పనులు చేయకుండా మీ వ్యాపారం నిజాయితీగా చేసుకుంటే మీదే పై చేయి అవుతుంది గురువు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో అభివృద్ధి సాధ్యమవుతుంది ముఖ్యంగా ఈ రాశి వారికి గురు కారణంగా ధైర్యంగా చేసే పనుల్లో విజయాన్ని సాధిస్తారు మీ యొక్క కార్యాలయంలో గుర్తింపును పొందుతారు సంపదలు పెరుగుతాయి కీర్తి ప్రతిష్ఠలు పెరుగుతాయి మీరు ఏ పని చేయాలన్నా ఆ పనుల మీదే పైచేయి అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మీ పరిస్థితులన్నీ కూడా మీకు అనుగుణంగా మారుతాయి మీకు సంఘంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ చక్కబడతాయి ఆర్థిక పరిస్థితి ఆ ఆశాజనకంగా ఉండబోతుంది కీర్తి ప్రతిష్ఠలు కూడా పెరుగుతాయి ఈ సమయంలో మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా అద్భుతంగా ఉండబోతుంది కుటుంబ పరంగా కూడా ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి ఏ సమస్యలు వచ్చినా సమస్యలన్నింటినీ కూడా నిజాయితీగా పరిష్కరించుకోబోతు ఉన్నారు తర్వాత రాసివారు ధనుసు ఈ యొక్క యోగం వల్ల ధనుసు రాశి వారికి విపరీతమైనటువంటి ధనాన్ని ఉంది శుభప్రదమైన ఫలితాలు రాబోతు ఉన్నాయి మీ ఆరోగ్యం బాగుంటుంది ఎల్లని ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా కూడా పండితులు తెలియచేస్తూ ఉన్నారు సంఘంలో కీర్తి ప్రతిష్ఠలు కూడా పెరుగుతూ ఉంటాయి ధనసు రాశి వారికి ధనాన్ని తీసుకురాబోతుంది శుభప్రదమైన ఫలితాలు రాబోతున్నాయి ఆరోగ్యం కూడా బాగుంటుంది కెరీర్లో కొత్త పనులు చేస్తారు లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్య రెట్టింపు అవుతుంది వృత్తిపరంగా ఆర్థికంగా స్థిరత్వాన్ని పొందుతారు ఉద్యోగస్తులను జీతాలు పెరిగే అవకాశం ఉంది నైపుణ్యాతలు ఇట్టే ఆకట్టుకుంటారు మీ యొక్క నైపుణ్యంతో ఇతరులను ఆకట్టుకునేటువంటి తరుణం వచ్చింది వ్యాపార పరంగా అద్భుతంగా ఉంటుంది అనుకూలంగా ఉంటుంది ఈ సమయంలో ఏ పని చేసినా అభివృద్ధిని చూస్తారు కీర్తి ప్రతిష్టలే పెరుగుతాయి వ్యాపారంలో కూడా మార్పులు చోటు చేసుకోబోతూ ఉంటాయి మీరు ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతూ ఉంటుంది కెరీర్ పరంగా కూడా మీకు అద్భుతంగా ఉంటుంది గురు గోచారం సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా ఉండటం వల్ల ఉద్యోగుల అభివృద్ధిని సాధిస్తారు గురు దృష్టి కూడా తొమ్మిది ఇంటి వందల పదకొండు ఉండడం వల్ల మీ పై సహకారాన్ని పొందుతారు పదోన్నతి లభిస్తుంది మారాల్కున్న ప్రదేశానికి బదిలీలు కూడా అవుతారు విదేశీయానం కూడా చేస్తారు గురు గోచారం కూడా అరవింటికి మారటం వల్ల వచ్చి నెల నుంచి ఉద్యోగంలో కొత్త ఒత్తిడి పెరిగిన అవకాశం ఉంటుంది పదవితో పాటు బాధ్యతలు కూడా పెరుగుతాయి తీరిక లేకుండా పనిచేస్తారు గతంలో మీకు సహకరించిన వారు మీకు అదృష్టాన్ని మీకు చేయబోతూ ఉన్నారు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి శని మరియు గురు దృష్టి తొమ్మిది మరియు పన్నెండు ఇంటికి ఉండటం వల్ల విదేశీయానం చేస్తారు విదేశాల్లో ఉండి సొంత ప్రాంతాలకు రావాలకునే వారికి కూడా అద్భుతంగా ఉంటుంది సరి గోచారం గురుగోచారం కూడా అనుకూలంగా ఉండడం వల్ల ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది గురు గోచారం సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా ఉండడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది గురు దృష్టి లాభస్థానంపై ఉండటం వల్ల మీరు చేసే ఉద్యోగాల కారణంగా కాకుండా అదనపు ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంటుంది గతంలో పెట్టి పెట్టి పెట్టిన పని కానీ వారసతో పనులు కానీ సమయంలో కలిసి రాబోతున్నాయి వీడియో నచ్చి లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి